Hi friends, welcome to my channel. Friends, ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఏమైనా యూజ్ అవుతే షేర్ చేయండి. ముందుగా మనం ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం సింధు నాగరికత, వేద నాగరికత మొత్తం వీడియోస్ అనేవి కూడా మన ఛానల్లో అయితే ప్లేలిస్ట్లో అయితే ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవుతుందండి ఈ వీడియో అనేటువంటిది. ఇది మనకి ఏంటంటే నాగరికతలు తేడాలు పోలికలు, మన సింధు నాగరికత, వేద నాగరికత రెండు నాగరికతలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకున్నామండి. సో ఏంటంటే మనం ఇలా టేబులర్ ఫామ్లో కనుక మనం ఒకసారి నోట్ చేసుకున్నా లేదంటే చూసినా సరే మనకి కొంచెం కొంచెం ఈజీగా ఉంటుంది కదా, రెండింటికి వేరియేషన్ అనమాట. అది మనం చూద్దామండి. ఇంకొంచెం త్వరగా మనకి అర్థమవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో కూడా చేస్తున్నానండి. నాగరికతలు తేడాలు పోలికలు చూసుకుంటే అంటే సింధు నాగరికత మనకి ఆర్య నాగరికత లేదా వేద నాగరికత అనేటువంటిది రెండు పార్ట్స్గా డివైడ్ అయింది కదండి. తొలి వేద నాగరికత అంటే ఋగ్వేద కాలంలో సంబంధించింది. అలాగే మలివేద నాగరికత అంటే నెక్స్ట్ మలివేద నాగరికత మిగిలిన వేదాలకు సంబంధించిందండి. అయితే మనకి ఇలా డిఫరెన్స్ చూసుకుంటే అంటే ఆర్య నాగరికత రెండు విధాలుగా, ఋగ్వేద కాలం, మలివేద కాలం, లేదా తొలి వేద కాలం అనొచ్చు, మలివేద కాలం అనొచ్చు, ఇలా డివైడ్ అయితే అయింది. మన సింధు నాగరికత చూసుకుంటే మనకి పట్టణ నాగరికత, మనం బ్లైండ్గా ఫిక్స్ అయిపోవాలండి. సింధు నాగరికత అంటే పట్టణ నాగరికత. ఋగ్వేద కాలంలో మనకి గ్రామీణ నాగరికత. సో గ్రామీణ నాగరికత అంటే ఏంటి, తొలి వేద కాలంలో అలాగే మలివేద కాలంలో, మలివేద కాలం ఎండింగ్ వచ్చేటప్పటికి కొంచెం మనకి పట్టణాలు రూపొందుకున్నాయి. కాశీ, శ్రావస్తి ఇవన్నీ కౌశాంబి కూడా మనకి పట్టణాలు తర్వాత ఫామ్ అయ్యాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఋగ్వేద కాలంలో చూసుకుంటే మనకి పశుపాలకులు అంటే మన గ్రామాల్లో పశుపాలకులు ఎక్కువగా ఉంటారు. సో మనకి పశువులు అన్నప్పుడు ఏంటి మనం ఏమి ఇమేజిన్ చేస్తాము, పశువులు అన్నప్పుడు మనం ఏమి ఇమేజిన్ చేస్తామంటే గ్రామాలు. సో మనకి గ్రామీణ నాగరికత కాబట్టి ఋగ్వేద కాలంలో వీళ్ళు దేని మీద ఎక్కువ ఆధారపడ్డారంటే పశుపాలకులుగా వీళ్ళు ఎక్కువ ఉండేవారు అనమాట. నెక్స్ట్ మలివేద కాలం వచ్చినప్పటికి వ్యవసాయం వచ్చింది. అలాగే స్థిర నివాసం ఇక్కడ ఏర్పాటు చేసుకున్న మలివేద కాలం వచ్చినప్పటికి. అలాగే సింధు నాగరికత ప్రజలు శాంతి ప్రియులు. ఇది మనకి బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే వీళ్ళు వీళ్ళ పని వాళ్ళు చూసుకున్నారు, వీళ్ళ అలంకరణలు, వీళ్ళ సంబంధించినటువంటి పరిశ్రమలు వీళ్ళవే, వీళ్ళు శాంతి ప్రియులు అనమాట. బట్ ఋగ్వేద కాలం వచ్చినప్పుడు యుద్ధ ప్రియులు, ఎందుకంటే వీళ్ళు యుద్ధం చేసి సింధు నగర ప్రజల్ని యుద్ధం చేసి వీళ్ళ తర్వాత వీళ్ళు వచ్చారని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఇక్కడ వీళ్ళు యుద్ధ ప్రియులు అనమాట. వీళ్ళు కూడా యుద్ధ ప్రియులే. అంటే రెండు వేదాల కాలంలో కూడా లేదా వేద నాగరికత లేదా ఋగ్వేద కాలం, మలివేద కాలం రెండింటి కూడా వీళ్ళు యుద్ధ ప్రియులు అనమాట. నెక్స్ట్ ఇనుము గురించి వీళ్ళకి తెలియదు, సింధు నాగరికత ప్రజలకు తెలియంది ఏంటంటే ఇనుము. బట్ ఋగ్వేద కాలం వచ్చేటప్పటికి ఏంటంటే వీళ్ళకి తెలుసు, సారీ అండి వీళ్ళకి కూడా తెలియదు. బట్ మలివేద కాలం వచ్చేటప్పుడు మాత్రమే వీళ్ళకి ఇనుము గురించి తెలిసిందన్నమాట. అంటే ఇనుము గురించి వీళ్ళకి తెలియదు, ఋగ్వేద కాలం అంటే తొలివేద నాగరికత వీళ్ళకి కూడా తెలియదు. బట్ మలివేద కాలం వచ్చేటప్పుడు మాత్రమే తెలిసింది. అలాగే వీళ్ళు గుర్రాన్ని ఉపయోగించడం మనకి సింధు వీళ్ళకి తెలియదు అండి. గుర్రం యొక్క ఆనవాళ్ళు మనకి తెలియవని చెప్పి అంటున్నాం కదండి. సింధు నాగరికత ప్రజలు గుర్రం గురించి తెలియదు. బట్ ఋగ్వేద కాలం వాళ్ళకి మలివేద కాలం అంటే మనకి వేద నాగరికత లేదా ఆర్య నాగరికతలో వీరిద్దరికీ కూడా గుర్రం గురించి తెలుసు. నెక్స్ట్ అమ్మతల్ని ఎక్కువగా ఆరాధించేవారు. సింధు నాగరికత ప్రజలు ఎక్కువగా అమ్మతల్ని ఎక్కువగా ఆరాధించారు. మనకి అమ్మతలకు సంబంధించినటువంటి ఆధారాలు కూడా మనకు బయటపడ్డాయి కదండి, ముందు వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఋగ్వేద కాలం వచ్చినప్పటికి వీళ్ళు ఎక్కువగా నమ్మిందంటే ఇంద్రుడు. సో ఇంద్రుడిని పురంధరుడు అని అంటారు. నెక్స్ట్ అంటే ఈ ఇంద్రుడు లేదా పురంధరుడు సింధు నాగరికత ప్రజలకు శత్రువుగా భావిస్తారనమాట. నెక్స్ట్ మలివేద కాలం విష్ణువుని ఎక్కువగా ఆరాధించారన్నమాట. వీళ్ళు మెయిన్ దైవము మళ్ళీ ఎక్కువగా వీళ్ళు విష్ణువుని ఎక్కువగా ఆరాధించారనమాట. నెక్స్ట్ స్త్రీలకు సమాజంలో మంచి స్థానం ఉందన్నమాట. సింధు నాగరికతలో చాలా మంచి స్థానం ఉంది. బట్ ఋగ్వేద కాలంలో కూడా సమాజంలో మంచి స్థానం ఉంది. మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నామండి, ఋగ్వేద కాలంలో స్త్రీకి ఇచ్చినటువంటి గౌరవం భారతదేశంలో ఏ కాలంలో ఇప్పుడు వచ్చి ఎప్పుడు అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ స్త్రీకి కూడా అంత గౌరవం దక్కలేదంటే అంత మంచి గౌరవం మనకు ఋగ్వేద కాలంలో దొరికిందన్నమాట. నెక్స్ట్ బాల్య వివాహాలతో పాటు సమాజ స్త్రీల స్థానం తగ్గిపోయింది అనమాట. మళ్ళీ వేద కాలం వచ్చేటప్పటికి ఏమైందంటే వీళ్ళకి స్థానం తగ్గిపోయింది అనమాట, స్త్రీల యొక్క స్థానం తగ్గిపోయింది. ఇక్కడ శవాలను ఖననం చేసేవారు అనమాట. సింధు నాగరికతలో ఏం చేస్తారు, శవాలను ఖననం చేసేవారు, ఖననం చేసేవారండి. ఈ ఋగ్వేద కాలం వచ్చేటప్పుడు దహనం చేసేవారు అనమాట. మళ్ళీ వేద కాలంలో మనకి మ్యాక్సిమం దహనమే చేసేవారండి. ఇంకా ఈ రెండింటిలో కూడా అదే ఉంటుంది. బట్ డీటెయిల్ ఎక్కువ ఇన్ఫర్మేషన్ దొరకలేదు అనమాట. సో అందుకని చెప్పి దహనం చేసేవారు. ఇక్కడ కూడా మ్యాక్సిమం అదే ఉంటుంది, శవాలను ఖననం చేసేవారు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వృషభం లేదా ఎద్దు అనేటువంటి ప్రధాన జంతువు అనమాట. మనం ఇంతకుముందు డిస్కస్ చేస్తున్నాం కదండి, వృషభం లేదా ఎద్దు అనేటువంటిది ప్రధాన జంతువు. ఋగ్వేద కాలం ఆవు ప్రధాన జంతువు. ఆవుని వీళ్ళు మారక వస్తువుగా ఉపయోగించారు. ఆవుని ఇక్కడ కూడా మనకి ఒక రకంగా పూజించేవారు అనమాట, మేము సంహరించేవారు కాదు. మనకి ఆవును మెయిన్గా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి అక్కడి నుంచి ఆవును కొలవడం అనేటువంటిది స్టార్ట్ అయిందన్నమాట. మలివేద కాలం వచ్చేవాడికి ఆవు ప్రధాన జంతువే. సో మనకి రెండు కాలాల్లో కూడా మనకి అంటే మనకి ఋగ్వేద కాలం లేదా మలివేద కాలం లేదా ఆర్య నాగరికత టైంలో మనకి ఆవు అనేటువంటి ప్రధాన జంతువు. యజ్ఞ యాగాది క్రతువులు లేవు ఇక్కడ. యజ్ఞ యాగాలు అంటే లేవండి అసలు. మనకి యజుర్వేదంలో మనకి యజ్ఞాల గురించి తెలుస్తుంది. సో మనకి వేదాలు ఎక్కడ వచ్చాయి, ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ కలవు, ఇక్కడ ఉన్నాయి. బట్ మలివేద కాలం వచ్చేటప్పటికి ఇంకా బాగా ఎక్కువగా యజ్ఞాలు చేసేవారు అనమాట. బట్ మనకి సింధు నాగరిక ప్రజలు మాత్రం యజ్ఞయాగాలు చేసినట్టు మనకి ఎక్కడ దాఖలాలు లేవన్నమాట, లేవు మ్యాక్సిమం. కానీ మనకి అగ్నికి సంబంధించిన ఆధారాలు బయటపడ్డాయి. బట్ దాని మీద ఇంకా చరిత్రకారుల మధ్య భిన్న అభిప్రాయాలు ఉన్నాయన్నమాట. అంటే మనకి యజ్ఞాలు జరిగాయో తెలియదు మొత్తానికి. బట్ ఇక్కడైతే లేవు. ఇక్కడ మనకి ఋగ్వేద కాలం వచ్చేటప్పటికి వేదాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి మనకి మ్యాక్సిమం అక్కడి నుంచి మనకి స్టార్ట్ అయ్యాయన్నమాట యజ్ఞాలు అనేటువంటిది. నెక్స్ట్ వర్ణ వ్యవస్థ లేదు, వర్ణ వ్యవస్థ అనేటువంటిది లేదన్నమాట సింధు నాగరికత టైంలో. బట్ వేద నాగరికత వచ్చేటప్పటికి కలదు, కానీ వర్ణాంతర వివాహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే ఎవరైనా సరే ఏ వృత్తినైనా చేయొచ్చు అని చెప్పి మనం ముందు డిస్కస్ చేసుకున్నాం కదండి. అంటే మనకి ఒక వృత్తి మీద కానీ వర్ణం మీద కానీ వీళ్ళు వీళ్ళ చేసుకోవాలి, వీళ్ళు ఈ వృత్తిలో చేయాలి అనేటువంటి నియమం అయితే ఏమీ లేదు. బట్ మలివేద కాలం వచ్చేటప్పటికి కట్టుబాట్లు ఉన్నాయన్నమాట. కట్టుబాట్లు అనేవి ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, మలివేద కాలం వచ్చేటప్పుడు స్టార్ట్ అయింది. ప్రభుత్వం మనకి రూలింగ్ అనేటువంటిది ఏంటంటే ప్రభుత్వ శ్రేణుల ద్వారా జరిగింది అనమాట. బట్ మనకి ఇక్కడ ప్రభుత్వ శ్రేణులు ఉండేమాట, అక్కడ ఆ వాటి ద్వారా జరిగేది. బట్ ఋగ్వేద కాలం వచ్చేటప్పటికి గణరాజ్యాలు వచ్చాయి, రాజుకు రాజునని బిరుదుంది. ఇక్కడ మనకి గణరాజ్యాలు స్టార్ట్ అయ్యాము. గణరాజ్యాల గురించి మనం డిస్కస్ చేసుకుందామండి నెక్స్ట్ వీడియోలో మనం. నెక్స్ట్ ఏంటంటే మలివేద కాలం సువిశాల సామ్రాజ్యం ఏర్పడి రాజుకు ఏకవిరాట్లని బిరుదులు ఉన్నాయన్నమాట. ఇంకా మనకి మలివేద కాలం వచ్చేటప్పటికి వీళ్ళకి మనకి ఇక్కడ రాజుకి మారాడు కదండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళు సామ్రాజ్యాల కోసం ఎక్కువగా మనకి యుద్ధాలు అనేటువంటి జరిగేవి. మొత్తానికి ఇక్కడ సామ్రాజ్యాలు అనేటువంటివి మలివేద కాలం వచ్చేటప్పటికి సామ్రాజ్యాలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. నా వీడియో కనుక నచ్చుంటే దయచేసి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.